హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఫైవ్ ల్యాక్స్ గోల్డ్ లోన్ ఎలా క్లియర్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నారు అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ పెడుతూ ఉంటాను, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మీకు నచ్చితే కామెంట్ పెట్టండి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియోసే నా ఛానల్లో వస్తూ ఉంటుంది, నేను ముందు నుంచి చెప్తూ ఉన్నాను కదా. సో కాబట్టి ఫైవ్ ల్యాక్స్ గోల్డ్ లోన్ చాలామంది గోల్డ్ లోన్ పెట్టుంటారు. సో అలాంటి వాళ్ళు ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అయితే సిక్స్ టు ఎయిట్ మంత్స్లో మీరైతే గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేయొచ్చు. ఎలానో చెప్తాను, వచ్చేయండి. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి గోల్డ్ లోన్ ఇంట్రెస్ట్ చూసుకోవాలన్నమాట. సో కొన్ని బ్యాంకుల్లో eight percent to twelve percent వడ్డీ రేట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట ఇది ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ అంటే. సో ఇప్పుడు మనం తక్కువ ఇంట్రెస్ట్ ఉండే బ్యాంక్స్ కూడా కొన్ని ఉంటాయి. So seven to eight percent అంటే గ్రామీణ బ్యాంకులు అనమాట. సో గ్రామీణ బ్యాంకులో మనకి తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అలాంటి చోట కూడా మనం గోల్డ్ అనేది పెట్టచ్చు. ఇది first step. So gold loan వడ్డీ రేట్ అనేది ఫస్ట్ మీరు చూసుకోండి. ఎక్కడ మీకు తక్కువ ఉంటే అక్కడైతే లోన్ అయితే మార్చుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈఎంఐ ఈఎంఐ ఎంత ఉందో చూసుకోండి. సో ఫస్ట్ ఈఎంఐ అంటే మంత్లీ మనం కడుతూ ఉంటాం కదా, ఆ అమౌంట్ అనమాట. ఫర్ సపోజ్ టెన్ థౌజండ్ అనుకుంటే అదనంగా మనం ఫైవ్ థౌజండ్ అలా కడుతూ ఉండాలి. సో ఎక్స్ట్రా అమౌంట్ అనేది ప్రిన్సిపల్ అమౌంట్కి పే చేస్తూ ఉండాలన్నమాట. Five thousand to ten thousand amount principal అమౌంట్కి అనేది డైరెక్ట్గా కట్టేలాగా పెట్టుకోవాలి. డైరెక్ట్గా కట్టేయండి. సో అలాంటప్పుడు మనం అమౌంట్ అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ అలా ఇలా కట్టినప్పుడు మనకు forty to fifty percent of interest తగ్గుతుందన్నమాట. So అలాంటప్పుడు మనకు లోన్ ప్రిన్సిపల్ అమౌంట్ తగ్గుతుంది, ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది, లోన్ పీరియడ్ కూడా మనకు తగ్గుతుందన్నమాట. లోన్ పీరియడ్ ఉంటుంది కదా, మీరు వన్ ఇయర్ టూ ఇయర్స్కి అలా పెట్టింటారు. సో ఆ పీరియడ్ కూడా మీకు తగ్గుతూ వస్తుంది. సో కాబట్టి మీకు ఏదైనా అమౌంట్ ఎక్స్ట్రాగా ఉంది అనుకుంటే ఫస్ట్ మీరు గోల్డ్ లోన్కి ప్రిన్సిపల్ అమౌంట్ కడుతూ వచ్చేయండి. ఇది సెకండ్ స్టెప్. థర్డ్ వచ్చేసి ఎక్స్ట్రా ఇన్కమ్. ఎక్స్ట్రా ఇన్కమ్ డైరెక్ట్గా మీరు లోన్కే వెళ్ళేలాగా కట్టుకోండి. సో ఇన్కమ్ని డైరెక్ట్గా లోన్కి వెళ్ళేలాగా మీరైతే ఏదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తే డైరెక్ట్గా లోన్కి అయితే కట్టేయండి.
Next fourth one salary bonus. So salary ఏదైనా బోనస్ మంత్లీ కొంతమందికి బోనస్ వస్తూ ఉంటుంది, ఇయర్లీ ఒకసారి వస్తూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు శాలరీ బోనస్ ఏదైనా ఎక్స్ట్రా అమౌంట్ వచ్చినా కూడా సో ఆ అమౌంట్ని మీరు గోల్డ్ లోన్కి అయితే కడుతూ వచ్చేయండి. సో మీకు ఏదైనా పార్ట్ టైం ఎర్నింగ్స్ ఉందనుకోండి, సో పార్ట్ టైం ఎర్నింగ్స్ కూడా మీరు ఆ అమౌంట్ని గోల్డ్ లోన్కే కట్టాలన్నమాట. సో మీకు మెయిన్ గోల్ ఏంటి, గోల్డ్ లోన్ అనేది క్లియర్ అయిపోవాలి. సో శాలరీ వస్తున్నా సరే ఏదైనా ఖర్చులు ఉంటాయి, సో ఆ ఖర్చుని తగ్గించుకొని మీరైతే ఇలాగా ప్రిన్సిపల్ అమౌంట్కి అయితే కడుతూ వచ్చేయండి. ఇంకేదైనా బిజినెస్ పెట్టారు, బిజినెస్లో ఏదైనా ప్రాఫిట్స్ వచ్చినా కూడా డైరెక్ట్గా గోల్డ్ లోన్కి అయితే కడుతూ వచ్చేయండి. నెక్స్ట్ ఏది వచ్చినా ఈ మూడిట్లో శాలరీ బోనస్ వచ్చినా, లేదంటే పార్ట్ టైం ఎర్నింగ్స్ వచ్చినా, బిజినెస్ ప్రాఫిట్స్ వచ్చినా, ఏదైనా చిట్టి కట్టున్నా, ఆ అమౌంట్ వచ్చినా, ఏది వచ్చినా లోన్ ప్రిన్సిపల్ అమౌంట్కే మీరు కట్టాలన్నమాట. సో అలాంటప్పుడు మీకు లో లోన్ ప్రిన్సిపల్ అమౌంట్ అనేది తగ్గుతూ వస్తుంది, ఆ దాంతోపాటు ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది కాబట్టి లోన్ అనేది త్వరగా క్లియర్ అయిపోతుంది. ఇది ఫోర్త్ స్టెప్. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్, అవసరం లేని ఖర్చుల్ని తగ్గించేయండి. సో అవసరం లేని ఖర్చుల్ని తగ్గించి మీరైతే ఆ అమౌంట్ని కూడా మెయిన్ ప్రిన్సిపల్ అమౌంట్కి మీరు కడుతూ వచ్చేయచ్చు అనమాట, కట్ చేయాలి. నెక్స్ట్ త్రీ టు సిక్స్ మంత్స్కి ఒక ఫర్ సపోజ్ ఏదైనా గ్యాడ్జెట్ కొనాలి అనుకున్నా, లేదంటే outside food, gadgets, outside food ఏదైనా మీకు తినాలనిపించినా, లేదంటే ఏదైనా ఎలక్ట్రిక్ ఐటమ్స్ కొనాలి అనుకుంటే ఆ అమౌంట్ని కూడా వా కొనకుండా, సో మీరు ఫ బయట వెళ్తే గ్యాడ్జెట్స్ కొన్నా, ఎలక్ట్రిక్ ఏదైనా ఐటమ్స్ కొన్నా ఎయిట్ టు టెన్ కే హ్యాపీగా అయిపోతుంది. సో ఆ ఎక్స్ట్రా మనీని మీరు సేవ్ చేసి లోన్కి అయితే కట్టేయండి, గోల్డ్ లోన్కి అనేది కట్టేయాలన్నమాట. సో అలాంటప్పుడు మీకు త్వరగా గోల్డ్ లోన్ అనేది క్లియర్ అయిపోతుంది. సో ఇలాగా మీరు ఫర్ సపోజ్ ఇది ఫిఫ్త్ స్టెప్. సిక్స్త్ స్టెప్ వచ్చేసి త్రీ మంత్స్ ఇంట్రెస్ట్ వచ్చేసి మీకు క్లియర్ చేయాలి. త్రీ మంత్స్ ఇంట్రెస్ట్ మీరు ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ కట్టడానికి త్రీ మంత్స్ ఇంట్రెస్ట్ అను ఫర్ సపోజ్ అనుకోండి ట్వంటీ థౌజండ్ కదా మన ఈఎంఐ. సో ట్వంటీ థౌజండ్ ఈఎంఐకి మనం యాడ్ చేసి ఒక సిక్స్టీ థౌజండ్ అలా కట్టేలాగైతే చూసుకోవాలన్నమాట. సో సిక్స్టీ థౌజండ్ కడితే మనకి ఓవరాల్గా చాలా త్వరగా అయితే తగ్గిపోతుందన్నమాట. ఫర్ సపోజ్ మీకు మంత్లీ ఒక టెన్ థౌజండ్ సేవ్ చేసుకోగలుగుతారు, లేదు ట్వంటీ థౌజండ్ సేవ్ చేయగలుగుతారు అనుకుంటే ఆ అమౌంట్ని కూడా మీరు గోల్డ్ లోన్కే కట్టాలన్నమాట. గోల్డ్ లోన్ క్లియర్ అవ్వాలి అంటే ఫస్ట్ లోన్ అమౌంట్ క్లియర్ అవుతూ రావాలి. సో కాబట్టి ఫస్ట్ అమౌంట్ని అయితే మీరు గోల్డ్కి అనేది క్లియర్ చేస్తూ రావాలి. సో త్రీ త్రీ నెలల ఇంట్రెస్ట్ అనేది మీరు ఎత్తి పెట్టుకొని కూడా ఒకేసారి అయితే కట్టేయచ్చు. లేదు మంత్లీ కట్టేయచ్చు అనుకుంటే మంత్లీ మంత్లీ కట్టేయచ్చు అనమాట. ఇలా కట్టడం వల్ల మీకు మంత్లీ ఒక twenty five thousand to thirty thousand మీరు ఎక్స్ట్రా అమౌంట్ కట్టగలిగితే one to two one point two lakhs అనేది మీకు హ్యాపీగా ప్రిన్సిపల్ అమౌంట్ అనేది తగ్గిపోతుంది. సో ఇలా కడుతూ ఉంటే మీకు రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి సిక్స్ టు ఎయిట్ మంత్స్లో మీకు హ్యాపీగా ఫైవ్ ల్యాక్స్ లోన్ అనేది క్లియర్ అయిపోతుంది. సో ఇలాగా మీరు ప్లాన్ చేసుకోండి, మీరు ఎలా మనీని సేవ్ చేసి కడతారు అని చెప్పేసి. సో ఇలా కట్టారనుకోండి మీకు six to eight months compulsory me five lakhs loan అనేది క్లియర్ అయిపోయి గోల్డ్ అనేది మీరు తెచ్చేసుకోవచ్చు. సో ఈ పద్ధతిలో మీరు ఏది ఫాలో అయినా హ్యాపీగా గోల్డ్ అనేది మీరు ఇంటికి తెచ్చేసుకోవచ్చు, గోల్డ్ లోన్ అనేది క్లియర్ అయిపోతుంది. సో మీకు ఎవరికైనా ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఈ సిక్స్ స్టెప్స్ ద్వారా మీరైతే గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేసేయచ్చు. సో చాలామంది అనుకోవచ్చు రెన్యూవల్ చేసుకొని ఆ తర్వాత తీసుకోవచ్చు అనుకుంటే రెన్యూవల్కి మొత్తం అమౌంట్ కట్టాలి, ఆ తర్వాత మీరు మంత్లీ ఇంట్రెస్ట్ కూడా కడుతూ రావాలి. సో కాబట్టి ఇలా ప్లాన్ చేసుకొని త్వరగా గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేసేయండి. ఓకేనా? Take care, bye.